ఏదో కోతి చేతికి కొబ్బరి చెప్పిస్తే ఏదో చేసిందని చెప్పి ఒక పాతకాలపు సామెత ఉంటుంది. పాపం ఆ యాంకర్ శ్యామలాకి అలాగే కోతి చేతికి కొబ్బరి చెప్పలాగానే అయింది అధికార ప్రతినిధి పదవి. సో అధికార ప్రతినిధి అనే ఒక పదవి ఇచ్చారు కాబట్టి వైసీపీలో ఎవరో మాట్లాడటానికి ముందుకు రావట్లేదు కాబట్టి పాపం మాట్లాడితే శ్యామలానే పిలుస్తున్నారు, శ్యామలానే మాట్లాడుతుంది. సరే, పాపం తనకు కూడా రాజకీయ అనుభవం లేదు కదా, సో ఏదో కథలు చెప్తుంది అనమాట. తన చరిత్ర, తన మొగుడు చరిత్ర, వాళ్ళ పార్టీ చరిత్ర ఇవన్నీ మర్చిపోయి శుద్ధపోస కబుర్లు రాష్ట్ర ప్రజలకు చెప్తుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలన చూసిన తర్వాతే 11 సీట్లు ఇచ్చారన్న సంగతి మర్చిపోయినట్టుంది. ఏం ఫీల్ అవుతుందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడేమోనని ఫీల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడమ్మా. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్క రాష్ట్రం పారిపోయి తలదాచుకుంటున్నాడు. సరే, నువ్వు మాత్రం ఏపీలో ఏమైనా ఉద్ధరిస్తున్నావంటే హైదరాబాదులో ఉంటుంది, ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాలన్నప్పుడు పాపం ఇక్కడికి వచ్చి ఓ ప్రెస్ మీట్ పెడద్ది. అయితే కొన్ని ఏదో శుద్ధపూస కబుర్లు చెప్పింది. ఆ శుద్ధపూస కబుర్లు అంటే మరి ముందు మా ఏదో పాతకాలపు సామెత ఉంది, నేను చెప్పకూడదులే ఎందుకులే కానీ ముందు మన కింద నలుపు చూసుకోవాలని చెప్పి ఏదో పాతకాలపు సామెత ఉంది. అలా ముందు నీ చరిత్ర ఏంటో చూసుకుని నువ్వు ఇతరుల గురించి మాట్లాడితే బాగుంటుంది. Shyamala మాట్లాడింది ఏంటి, తన చరిత్ర ఏంటి, తన మొగుడు చరిత్ర ఏంటో ఒకసారి చూద్దాం.
రాష్ట్రంలో ఈ రోజున మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు కూడా ఈ మద్యం మాఫియానే ఒక కారణం అని చెప్తాను నేను నిస్సంకోచంగా.
గుర్తుపెట్టుకోండి.
నిన్నటికి నిన్న కూడా ఒక న్యూస్ చూసాం, ఒక 20 రూపాయల కోసం ఒక పిల్లోడు పక్క పిల్లోడి గొంతు కోసేసిన వైనా మనం చూసాం. ఏంటిది, ఏం
నాకు అర్థం కాలేదు. ఎక్కడో ఒక న్యూస్ చూసిందంట, 20 రూపాయల కోసం పక్క పిల్లోడు గొంతు కోసాడంట. ఇందులో ప్రభుత్వానికి కానీ, చంద్రబాబు గారికి కానీ, pawan kalyan కి కానీ అసలు ఏమైనా సంబంధం ఉందా? అక్కడ ఏం జరిగిందో కూడా చెప్పలా. ఒక పిల్లోడు గొంతు కోసాడు, 20 రూపాయలు గొంతు కోసారని చెప్పింది. ఆ న్యూస్ నేనైతే చూడలే. సరే, నువ్వు ఎక్కడైనా చూసి ఉండొచ్చు. దానికి ప్రభుత్వానికి ఏంటి సంబంధం నాకు అర్థం కాల. పిల్లోడికి ఏమైనా మద్యం అమ్మారా, లేదా పిల్లోడిని ఎవరైనా ప్రభావితం చేశారా, లేదా అందులో రాజకీయ ప్రోద్బలం ఏమైనా ఉందా, రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా? నాకు అర్థం కాల. అసలు ఆ లాజిక్ ఎందుకు చెప్పిందో, ఈడు హెడ్డింగ్ ఎందుకు పెట్టాడో నాకు అర్థం కాల. లేకపోతే కాసేపు ఉంటే అక్కడ యాక్సిడెంట్ అయ్యిందా అంటది. యాక్సిడెంట్కి కూటమి ప్రభుత్వం చేసేదేముంది నాకు అర్థం కాల. సహాయక చర్యలు అందకపోతే ప్రశ్నించవచ్చు, తప్పులేదు కదా. ఇంకా ఏం మాట్లాడిందో ఏనండి.
జరుగుతుంది అసలు రాష్ట్రంలో? దేని గురించి మీరు నోరు తెరిచి మాట్లాడరు? ముఖ్యమంత్రి గారు మాట్లాడరు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడరు, పీపీపీ గారు, లోకేష్ గారు మాట్లాడరు, హోమ్ మినిస్టర్ గారు అసలే మాట్లాడరు. అంటే కూటమి నేతల దృష్టి ఎలా ఉందంటే, మాకు మద్యం షాపులు, బెల్ట్ షాపులు విస్తరిస్తే చాలు, ఆరోగ్యశ్రీ లేకపోతే ఏంటి, మెడికల్ కాలేజీలు లేకపోతే ఏంటి, గ్రామ సచివాలయాలు లేకపోతే ఏంటి, గ్రామాలు ఏవైపోతే మనకేంటి.
ఆరోగ్యశ్రీకి ఏమైంది? నువ్వు పెట్టిన బకాయిలు కూడా కూటమి ప్రభుత్వం తీరుస్తుంది. ఆరోగ్యశ్రీ నిన్నగాక మొన్న కూడా 200 కోట్లు 300 కోట్లు బకాయిలు విడుదల చేశారే. జగన్మోహన్ రెడ్డి దిగిపోతూ దిగిపోతూ 2000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు ఆరోగ్యశ్రీకి. మరి ఆ రోజు నోట్లో ఏం పెట్టుకున్నావు Shyamala నేను అడుగుతున్నా.
రెండోది మెడికల్ కాలేజీలు అన్నావు కదా, జగన్మోహన్ రెడ్డి కట్టకుండా వదిలేసిన మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం కడుతుంది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో కనీసం 5 కాలేజీలు కూడా పూర్తి చేయకపోతే 2 ఏళ్లలోనే మిగిలిన 10 కాలేజీలు పూర్తి చేయడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి మెడికల్ సీట్లను అధికంగా అమ్ముకుంటే కూటమి ప్రభుత్వం పేదలకు ఎక్కువ మెడికల్ సీట్లు వచ్చేటట్టు చర్యలు తీసుకుంది. మరి ఏం లాస్ వచ్చింది నాకు అర్థం కాల. సచివాలయాలు అంటావా? జగన్మోహన్ రెడ్డి పెట్టిన సచివాలయాలు ఉన్నాయి కదా, ఆ రోజు ఓడబొడిచింది అంటే ఈ రోజు ఓడబొడవటానికి జగన్మోహన్ రెడ్డి పెట్టిన సచివాలయాలు ఉన్నాయి, ఆ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, అవి ఇంకా నడుస్తున్నాయి ఇంకా. మరి నీకు వచ్చిన బాధ ఏంది నాకు అర్థం కాల. ఇంకా ఏం మాట్లాడిందో చూడండి ఒకసారి. మర్చిపోయా, బెల్ట్ షాపులోనూ మద్యం షాపులు ఉంటే చాలంట. అసలు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చింది ఆవిడ. నేను ఒక మాట అడుగుతున్నా, మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చింది మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి. 5 ఏళ్ల పాటు మద్యాన్ని నిషేధం చెయ్యకపోగా అదే మద్యం బాబుల్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అదే మద్యంలో దాదాపుగా 3,500 కోట్ల రూపాయలు ముడుపులు తీసుకుని ఈరోజు అడ్డంగా దొరికేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది కదా. ఎంత కల్తీ మద్యం అమ్మి ఎంతమంది మహిళల మెడలో పుస్తులు తెంపాడో తెలుసా నీకు? మహిళగా నువ్వు మాట్లాడుతున్నావు కదా ఈరోజు నువ్వు మాట్లాడావు కదా. జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం తాగి ఎందరి మహిళల మెడలో పుస్తులు దిగాయి నీకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి అమ్మింది మద్యం కాదు, విషం. జగన్మోహన్ రెడ్డి అమ్మింది విషం, నేను చెప్పలా, అది నివేదికలు చెప్పాయి. అలాంటి చరిత్ర ఉన్న నువ్వు ఈరోజు కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నావు. అసలు కల్తీ మద్యాన్ని చంద్రబాబు ప్రభుత్వం మీద రుద్దాలని కుట్ర పన్ని దొరికిపోయిన జోగి రమేష్ గారు ఏ పార్టీలో ఉన్నాడు నేను అడుగుతున్నా. నువ్వు ఏ పార్టీలో ఉన్నావు తెలుసా? చంద్రబాబు ప్రభుత్వం మీద నింద వేయటం కోసం కల్తీ మద్యం తయారు చేయించి అడ్డంగా దొరికిపోయిన జోగి రమేష్ ఉన్నటువంటి పార్టీలో ఉన్నావు అంటే ఆ చరిత్ర మీది. మీ హయాంలో కల్తీ మద్యం అమ్మామని చెప్పారు ఆ రోజు జనార్దన్. నువ్వు కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నావు. ఇంకా మాట్లాడు, నీ చరిత్ర మొత్తం బయట పెడతా, మాట్లాడు.
అన్నట్టుగా ఉంది ఈ రోజున కూటమి పరిస్థితి, కూటమి వ్యవహరిస్తున్న తీరు. ఎంత కళకళలాడుతూ ఉండేయో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామాలన్నీ కూడా ఈ రోజున అంత వెలవెలబోతున్నాయి.
అబ్బాబ్బాబ్బాబ్బా,
ఈ
అంత కళకళలాడినాయి కాబట్టి 11 సీట్లు ఇచ్చారు. ఆ సంగతి మర్చిపోయినట్టుంది. నిజంగా అంత కళకళలాడితే కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కదా సార్. గెలుపోవటం సహజం రాజకీయాల్లో, ప్రతిపక్ష హోదా అన్నా వెలగబెట్టాలి కదా మనకి. ఆ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మెజార్టీ గత ఎన్నికలతో పోలిస్తే 30,000 40,000 తగ్గింది. అది చరిత్ర, నువ్వు తెలుసుకో Shyamala, కొద్ది చరిత్ర తెలుసుకో. ఆలేళ్ల సంగతి ఎందుకు? జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో మెజార్టీ తగ్గింది. అంత ఓడబోడు చేసి కళకళలాడితే మెజార్టీ ఎందుకు తగ్గింది? 151 సీట్ల నుంచి 11 సీట్లకి ఎందుకు పడిపోయాడు? ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పక్క రాష్ట్రానికి ఎందుకు పారిపోయాడు? నువ్వు చరిత్ర గురించి మాట్లాడుతున్నావు.
మద్యం మాఫియా మూలంగా, ఈ మద్యం మూలంగా జగన్ గారు ఎంత సంక్షేమ పాలన అందించారో అంతకంతకి సంక్షోభ పాలన అందిస్తున్న ఘనత మూటగట్టుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం.
అబ్బాబ్బాబ్బా.
ఎందుకు అంటే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారికి ఏమో పీపీపీ గారికి హోంశాఖ మీద దృష్టి, హోమ్ మినిస్టర్ గారికి ఏమో ఎంతసేపు pawan kalyan గారిని పొగడడం మీద దృష్టి, లోకేష్ గారికి ఏమో ముఖ్యమంత్రి శాఖల పైన దృష్టి, ముఖ్యమంత్రి గారికి ఏమో ఎంతసేపు ఏ ప్రమోషన్ చేసుకుందామా అనే దృష్టి. అంతే తప్ప ఈ రోజున
నీకేమో ఎప్పుడొచ్చి రెండు మాటలు మాట్లాడదామా, వాళ్ళు చిల్లర ఎత్తారా తీసుకుని వెళ్ళిపోదామా అని నీకేమో దాని మీద దృష్టి. ఎందుకంటే మనం ఇచ్చేది చిల్లర, చిల్లర గురించి చిల్లర తీసుకునే కదా మాట్లాడేది. Shyamala ఏమన్నా అధికార ప్రతినిధి ఇచ్చారని మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అబ్బే, చిల్లర ఎత్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. నాకు తెలిసి ప్రెస్ మీట్కి ఎంతనో లేదా గంటకి ఎంతనో ఏదో ఒప్పందం ఉండి ఉంటుంది. వచ్చి సగ్గా నీట్గా కథ మేకప్ వేసుకుని రెండు బొట్లు పెట్టుకుని వచ్చేసి మాట్లాడేసి వాళ్ళు ఇచ్చింది తీసుకుని వెళ్ళిపోద్ది అనమాట. అంతకుమించి ఏం తెలియదు. సో నీకు వాటి మీద దృష్టి. సరే, ఎవరి దృష్టి వాళ్ళ మీద ఉంటుంది అనుకో.
ఈ నకిలీ మద్యం గురించి కానీ, ఆగిపోయిన ఆరోగ్యశ్రీ గురించి కానీ, ప్రైవేట్ పరం చేస్తున్న మెడికల్ కాలేజీల గురించి కానీ, కల్తీ ఆహారం తిని చనిపోతున్న, కల్తీ నీరు తాగి చనిపోతున్న గిరిజన బాలికల గురించి కానీ,
గుర్తుపెట్టుకోండి, ఈ కల్తీ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. మాట్లాడదాం దీని గురించి.
గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికల గురించి కానీ ఎవ్వరు మాట్లాడరు. ఏమన్నా అంటే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు మేము స్నేహపూర్వకంగా శాఖల మధ్య అండర్స్టాండింగ్ తో పనిచేస్తున్నాము అని చెప్తారు. మీరు పనిచేస్తే ఎవరు అడగరు కదా మిమ్మల్ని. లేకపోతే ఇదేనా మీ పనిచేసే వైనం? ఈ రోజున గ్రామాలన్నీ కూడా వెలవెలబోయి నాశనం అవుతున్నాయి. దానికి సమాధానం ఎవరు చెప్తారండి? అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కల్తీ మద్యం వద్దు, మాకు మెడికల్ కాలేజ్లే ముద్దు అంటూ ముందుకొచ్చి కదిలొచ్చి కోటి సంతకాల కార్యక్రమంలో.
సరే, ఈ Shyamala ఇన్ని మాట్లాడింది కదా, ఏదో ధ్యాసల గురించి యాసల గురించి ఏదో మాట్లాడింది కదా ఇందాక. Shyamala బ్రతుకేంటో ఒకసారి చూద్దాం.
మనం ఆన్లైన్
ఇది Shyamala ప్రమోట్ చేసినటువంటి బెట్టింగ్ యాప్, ఒకసారి చూడండి మీరు.
ఐడి లేక కెసినో ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా. ఒకవేళ మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి లేదా డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా. మనకి బోల్డ్ డబ్బులు వచ్చాయనుకోండి, మన నెంబర్ని వెంటనే బ్లాక్ లో పెట్టేస్తున్నారు, అవునా కాదా? ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app Andhra365.com. ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. 2 minutes లో డిపాజిట్, 20 minutes లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమైనా సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా నార్మల్.
Shyamala ని అడగండి, మీకు బెట్టింగ్ యాప్ల్లో సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా, నష్టం వచ్చినా Shyamala ని అడగండి. నువ్వు చేసిన పని ఏంది? నువ్వు ఇన్ని పత్తిత్తు మాటలు ప్రతివత మాటలు చెప్పావు కదా. కల్తీ మద్యం అన్నావు, మహిళలు అన్నావు, కూటమి ప్రభుత్వం అన్నావు, ఉప ముఖ్యమంత్రి అన్నావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. అంత పెద్ద పెద్ద మాటలు వద్దు కానీ చిన్న చిన్న మాటలు రెండు మాట్లాడుకుందాం. నీ బ్రతికేంటి? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుంటూ బ్రతకటం నీ బ్రతుకు. అది ప్రమోట్ చేయకూడదని నీకు తెలుసు, దానివల్ల నష్టపోతారని నీకు తెలుసు, దానివల్ల కుటుంబాలు రోడ్డున పడతాయని కూడా నీకు తెలుసు. కానీ ప్రమోట్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రజలు ఎలా చేస్తే నాకెందుకు, యువత ఎలా చేస్తే నాకెందుకు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే నాకెందుకు, నా చిల్లర నాకు ముఖ్యం అని కదా నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసావు. ఇది కదా నీ చరిత్ర. నువ్వు ఇందాకేదో అన్నావు కదా కుటుంబాలు రోడ్డున అని. కూటమి ప్రభుత్వం వల్ల ఎవరిని రోడ్డును పడ్డారో నాకైతే తెలియదు, కానీ నీ వల్ల మాత్రం లక్షలాది మంది యువత నువ్వు బెట్టింగ్ ఏదైతే ఆంధ్ర 365 అని చెప్పి ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసావో ఆ బెట్టింగ్ యాప్ను నమ్మి అనేక మంది యువత రోడ్డున పడ్డ మాట వాస్తవం, నష్టపోయిన మాట వాస్తవం. వాళ్ళందరికీ నువ్వు చెల్లిస్తావా తిరిగి? ప్రమోట్ చేసింది నువ్వే కదా, ఇదేమీ మార్పింగ్ కాదు, ఫేక్ కాదు కదా, ప్రమోట్ చేసింది నువ్వే కదా. అందులో నష్టపోయిన ఎవరికైనా సరే నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పావా? ఎవరికైనా నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఆదుకుంటానని వాళ్ళకి సాయం చేసావా? చేసావా? నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా, నీకు తెలియక చేశాను అనడానికి నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా. చక్కగా ఏకంగా వాళ్ళ టీషర్ట్ వేసుకునే బ్రాండింగ్ చేసావు కదా నువ్వు, ప్రమోషనే వాళ్ళ టీషర్ట్ వేసుకుని చేసావు కదా నువ్వు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి కేసు పడితే ఏం చేసావు నువ్వు? కేసు పడితే ఏం చేసావు నువ్వు? బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో యాంకర్ Shyamala పోలీసులు ఎదుట విచారణకు హాజరు. ఇప్పటివరకు ఈ కేసులో నలుగురు విచారణ ఎదుర్కొన్నారు కదా. తర్వాత ఏం చేసిందో చూడండి Shyamala. ఇక్కడ చూడండి, పోలీసులు విచారణకు పిలిస్తే విచారణకు హాజరు కాకుండా నేరుగా హైకోర్టును ఆశ్రయించి ఈ కేసులో అరెస్టు చేయొద్దని ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టులో పిటిషన్ వేయడంతో పాటు క్వాష్ పిటిషన్ కూడా వేసింది Shyamala. నీ బ్రతికేంటి? నువ్వు కుటుంబాలను రోడ్డును పడేసి వాళ్ళకి లక్షల్లో నష్టం తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలను రోడ్డును పడేసి వాళ్ళను రోడ్డును పడేసి నీ మీద కేసు నమోదు చేస్తే నువ్వు ఎక్కడికి పరిగెత్తావు? నువ్వు హైకోర్టుకు పరిగెత్తావు. పరిగెత్తే ఏమన్నావు నువ్వు? నన్ను అరెస్టు చేయొద్దు, నాకు ముందస్తు బెయిల్ కావాలి అడిగావా లేదా కోర్టుని? అంటే నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి నీ చిల్లర నువ్వు తీసేసుకున్నావు, ఆ డబ్బుతో కోర్టుకి వెళ్ళిపోయి నువ్వు మాత్రం అరెస్టు కాకూడదు. కానీ నువ్వు చేసిన ప్రమోషన్ వల్ల నష్టపోయిన యువత మాత్రం అవసరమైతే చివరికి అప్పులు ఊపులో కూరుకుపోయి ప్రాణాలు తీసుకోవాలి. వాళ్ళు ఎలా చచ్చిపోయినా పర్లా మనకి, నేను మాత్రం సేఫ్గా ఉండాలి. ఎందుకు విచారణకు నువ్వు భయపడ్డావు? నువ్వు ఎందుకు వెళ్ళాలా? నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోషన్కి చేసావా లేదా? నువ్వు మరి నువ్వు విచారణకి ఎందుకు వెళ్ళాలా? నువ్వు ఎందుకు హైకోర్టుకు పారిపోయావు? నువ్వు ఎందుకు హైకోర్టుకు పారిపోయావు? ఇది కదా నీ చరిత్ర Shyamala. నువ్వు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నీ చరిత్ర ఏంది? నీ చరిత్ర ఏంటి? ఇది జరిగింది రీసెంట్గానే. పోనీ నీ చరిత్ర కూడా కాదు, నీ మొగుడు చరిత్ర కూడా చూద్దాం. నీ మొగుడు చరిత్ర ఏంటి? యాంకర్ Shyamala భర్త అరెస్టు, డబ్బులు తీసుకుని మోసం చేశాడంటూ మహిళ ఫిర్యాదు. సో యాంకర్ Shyamala భర్త నరసింహారెడ్డిపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదైంది. ఏంటి ఆ చీటింగ్ కేసు అంటే 1 కోటి రూపాయలు తిరిగి తీసుకుని తిరిగి ఇవ్వకుండా మోసం చేశాడని ఒక మహిళ ఫిర్యాదు చేసింది. 2017 నుంచి ఇప్పటి వరకు విడతల వారీగా డబ్బు తీసుకున్నట్లుగా ఫిర్యాదులో పేర్కొంది. డబ్బుల విషయం అడిగితే తనపై బెదిరింపులకు పాల్పడుతున్నట్లుగా తెలిపింది. డబ్బులు తీసుకోవడమే కాకుండా లైంగిక వేధింపులకు సైతం పాల్పడినట్లుగా ఫిర్యాదులో పేర్కొంది. నీ మొగుడు చరిత్ర ఏంది?
మహిళను మోసం చేయటమే కాకుండా ఆ డబ్బులు తిరిగి అడిగితే బెదిరించడమే కాకుండా లైంగికంగా వేధించాడంట. నేను చెప్పలా, ఫిర్యాదులో మహిళ చెప్పింది. మరి నీ మొగుడు చరిత్ర ఏంటి? నువ్వు మహిళల గురించి మాట్లాడుతున్నావు కదా, అంటే నీ మొగుడు మాత్రం మహిళల్ని ఏదైనా చేయొచ్చు, లైంగికంగా వేధించవచ్చు, ఆడ దగ్గర డబ్బులు తీసుకుని చీటింగ్ కేసులు చేయొచ్చు. సరే, తర్వాత కోర్టులో ఏం జరిగింది అనేది పక్కన పెడదాం, ఉన్నాయి కదా, మరి ఇది కదా మన చరిత్ర. దీన్ని మర్చిపోయి, నీ చరిత్రను మర్చిపోయి నువ్వు మహిళల గురించి మాట్లాడుతున్నావు, లేకపోతే మద్యం గురించి మాట్లాడుతున్నావు. ప్రశ్నించడం తప్పు కాదు, కానీ నువ్వు మాట్లాడే మాటలకి నువ్వు చేసే పనులకి ఏమైనా సంబంధం ఉందా? నీ మొగుడు చేసే పనులకి ఏమైనా సంబంధం ఉందా? కాగా ఇదే విషయంపై సెటిల్మెంట్ చేసుకోవాలంటూ ఈ కేసులో నరసింహారెడ్డి తరపున మరో మహిళ రాయబారం నడిపినట్లుగా తెలిపింది. దీంతో ఈ విషయంపై కేసు నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు నరసింహారెడ్డితో పాటు రాయబారం నడిపిన మహిళను కూడా రిమాండ్కు పంపారు. అంటే నీ మొగుడు కోటి రూపాయలు తీసుకుని మోసం చేస్తాడు, అడిగితే బెదిరిస్తాడు, లేదా లైంగికంగా వేధిస్తాడు, లేదు పోలీసుల దగ్గరికి వెళ్తే మధ్యలో రాయబారానికి మళ్ళీ ఇంకో మహిళను పంపుతాడు. ఇది మన హిస్టరీ కదా. ఇందాక ఇంకో మాట కూడా నేను గుర్తుపెట్టుకోమన్నా, ఏంటది? కల్తీ మద్యం గురించి మాట్లాడింది కదా. ఆ కల్తీ మద్యం వైసీపీ అప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఈ ఫోటో ఏంటో తెలుసా? జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి 20 మంది, ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి 20 మంది చనిపోతే జగన్మోహన్ రెడ్డి అది ఏదో శానిటైజరా ఏదో అని చెప్పాడు, శానిటైజర్ తాగాడని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజుల్లో కల్తీ మద్యం తాగి చనిపోయారు. అది నేను చెప్పలా, కుటుంబ సభ్యులు చెప్పారు. కల్తీ మద్యం తాగి చనిపోయినట్టుగా కుటుంబ సభ్యులు చెప్పారు. అక్కడ స్థానికంగా డాక్టర్లు కూడా ఆల్కహాల్ వల్లే వాళ్ళు చనిపోయారని చెప్పి రిపోర్ట్లు ఇస్తే దాన్ని మార్చేసి ఆ రోజు అసలు కల్తీ మద్యమే కాదని చెప్పాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి పరామర్శకి వెళ్ళలేదు, వాళ్ళకి రూపాయి ఇవ్వలేదు. కానీ అపోజిషన్లో ఉన్నటువంటి చంద్రబాబు గారు ఆ రోజు వెళ్ళి ఆ బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఒకసారి చూడండి, ఆ రోదం చూడండి ఒకసారి. 20 మంది చనిపోయారు కల్తీ మద్యం తాగి. ఆ రోజు నోట్లో ఏం పెట్టుకున్నామని నేను అడుగుతున్నా. ఆ రోజు తాగింది కల్తీ మద్యం అనడానికి ఆధారాలు ఉన్నాయి. డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే, స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్లోనే ఇక్కడ రాశారు చూడండి, ఇదిగో ఆల్కహాల్ అని చెప్పి ఇక్కడ అధికంగా ఆల్కహాల్ తీసుకోవడం వల్ల చనిపోయారని చెప్పి ఇక్కడ రాసి ఉంది. డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్టు ఇది, డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. అదే జంగారెడ్డిగూడెం చెందినటువంటి ఒక హాస్పిటల్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం వల్ల చనిపోలేదు అన్నాడు. ఆ రోజు 20 మంది ప్రాణాలు పోయాయి. ఈరోజు నేను అడుగుతున్నా, ఆ రోజు 20 మంది ప్రాణాలు జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం వల్ల పోయాయి. ఆ రోజు నోట్లో ఏం పెట్టుకున్నావని నేను అడుగుతున్నా. నీ చరిత్ర ఏంటి? నీ మొగుడు చరిత్ర ఏంటి? మీ అధినాయకుడి చరిత్ర ఏంటి? నువ్వు మాట్లాడే మాటలేంటి? కాబట్టి Shyamala ఎప్పటికైనా ఒళ్ళు నోరు రెండూ దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.